हुकुम, टाइगर का हुकुम।
Start.
Hi guys, welcome back to Tiger Babu's channel. ఈరోజు అయితే నేను మా ఊర్లో ఉన్నాను. మీకు కనిపిస్తుందా దూరంలో ఒక టెంట్ వేసి ఉంది. సో మేము 3 గుళ్ళు కట్టించామని చెప్పాం కదా, అవైతే ఈరోజు ఓపెన్ చేయబోతున్నాము. అందుకోసం అయితే ఇంకా నైటే నేను ఊరికైతే వచ్చాను. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పూజ కంప్లీట్ చేస్తున్నాము. అంటే ఇంట్లో వరకు అయితే అయిపోయింది. మా ఇంట్లో పెట్టెలు ఉంటాయని మీకు ఆల్రెడీ తెలుసు కదా. సో ఆ పెట్టెలను బయటికి తీసి అయితే దేవుడి పెట్టెలని మేమైతే ఇంకా పూజ చేస్తున్నాము. సో ఆ పెట్టెని తీసుకెళ్ళి ఇప్పుడు ఆ గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పటి వరకు నేను గుడి స్టార్ట్ అయినప్పటి నుండి ఒక్కసారి కూడా అక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే openingకే వెళ్దామనేసి ఇంకా నేనైతే వెళ్ళలేదు. ఇప్పుడు ఇంకా వెళ్ళాలి, చూడాలి ఆ గుళ్ళు ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఎట్లా కట్టించాడు మా వారు అనేసి అయితే చూడాలి. మా ఇంటి వెనకాల అయితే మొత్తం ఇంకా పొలమే. నైట్ అయితే బాగా చలి పెట్టింది. ఆల్మోస్ట్ ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయినా కూడా ఫుల్గా చలి పెట్టింది. Because ఇదంతా పొలం ఉండేసరికి. ఇంకా వెనకాలే చెరువు కూడా మీకు చాలా వీడియోస్లో చూపించిన కదా, చెరువు చూపిరా. ఇప్పుడైతే బంతిపూలను గుచ్చుతున్నాము. డోర్లకి తోరణాలు కట్టడానికి, ఇంకా డోర్స్కి ఇంకా గేట్కి తోరణాలు కడదామని బంతిపూలు గుచ్చుతున్నాము నేను ఇంకా చంటి. ఈ బంతిపూలు గుచ్చి డోర్లకు కట్టి ఇంకా తర్వాత అయితే పూజ స్టార్ట్ అవుతుంది. పూజ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మేమైతే తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. టెంపుల్ దగ్గరికి నేనైతే కడుతున్నప్పటి నుండి ఇప్పటివరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. వెళ్ళి చూడాలి అసలు ఎట్లుంది ఏముంది అని చెప్పి మీకు కూడా చూపిస్తాను. మీరు ఆల్రెడీ చూసినారు కదా వీడియోలో. సో ఇప్పుడు ఈరోజు క్లారిటీగా క్లియర్గా చూపిస్తా టెంపుల్, అసలు ఈ చరిత్ర, టెంపుల్కున్న చరిత్ర అదంతా ఈ వీడియోలో క్లియర్గా చెప్తా మీకు. సో ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఇంట్లో శుభకార్యం అంటే ఇంకా తోరణాలు కట్టుకోవడం, ఇంకా ముగ్గులు వేసుకోవడం, గడపకు పసుపు రాయడం అవన్నీ ఉంటాయి కదా. ఇంకా నేను ఒక్కదాన్నే కోడలు కాబట్టి అన్ని పనులు నేనే చేయాలి. మార్నింగ్ ఈ పనులన్నీ చేయాలి, బట్ నాకు టైం లేకుండే. ఎర్లీ మార్నింగ్ 6 o'clock makeup artist అయితే వచ్చారు. ఇంకా రెడీ అవ్వడానికే నాకు టైం పట్టింది. అలా బయట కార్యక్రమాలు అయిపోయినాక ఇంట్లో అయితే పూజ చేస్తున్నాము నేను మా వారు. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంట్లో ఉన్న మాతృసాద్ పెట్టెనైతే బయటికి తీసాము. ఇక్కడే పెట్టెనంతా క్లీన్ చేసి ఇంకా పూలదండ అయితే వేస్తున్నారు. ఇంట్లో పెట్టెకి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఉన్న వాళ్ళందరూ వచ్చి మొక్కుకుంటారు. ఫస్ట్ అయితే ఇంకా ఇంట్లో వాళ్ళు మొక్కుకుంటున్నాము. తర్వాత ఇంకా మా పాలోళ్ళు కూడా వచ్చి మొక్కుకుంటారు. ఇలా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము పెట్టెని తీసుకెళ్లి ఇందాక చూపించా కదా మీకు స్టార్టింగ్ లో, ఆ గుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. ఇక్కడ పెట్టెని మోస్తుంది అయితే మా హస్బెండ్ వాళ్ళ పెద్దనాన్న కొడుకు, అంటే నాకు వరుసకి బావ అవుతారు. అతని కాళ్ళ పైన వాటర్ పోసి అయితే మొక్కుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరు ఇంటి ముందుకు వెళ్ళేసరికి ప్రతి ఒక్కరు వాటర్ పోసి అయితే మొక్కుకుంటారు.
దేవుడి పెట్టెనైతే అంగరంగ వైభవంగా మోసుకొని తీసుకొని వెళ్తారు గుడి దగ్గరికి. ఇక్కడ ఒక పెద్ద ఆవిడకైతే దేవుడు వచ్చాడు. అలా పెట్టెను మోసుకొని ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఒక అమ్మాయి వాటర్ పోయగానే ఆ అమ్మాయికి కూడా ఇంకా దేవుడు వచ్చేసాడు. అమ్మాయికి దేవుడు రాగానే ఇంకా మా బావగారికి కూడా దేవుడు వచ్చేసాడు. అంటే పెట్టెను మోస్తున్న వారికి కూడా దేవుడు అయితే వచ్చారు. చెప్పాలంటే ఈసారి చాలా తక్కువ మందికే దేవుడు వచ్చాడు, కానీ ప్రతి సంవత్సరం అయితే చాలా మందికి దేవుడు వచ్చి పూనకాలు ఊగుతారు. ఇదంతా దేవుడి మహిమ. మతృసాత్ అయితే చాలా పవర్ఫుల్. మతృసాత్ అంటే పెట్టెలో ఉన్న దేవుడు. ముందు ఓన్లీ మా ఫ్యామిలీ వరకే మేము మొక్కే వాళ్ళము. ఇప్పుడు చాలా మందే దేవుణ్ణి మొక్కుతున్నారు. చాలా మందికి మంచి చేశారు కాబట్టి ఇంకా దేవుణ్ణి అయితే నమ్ముతున్నారు. నా పెళ్ళైన కొత్తలో చూసైతే ఫస్ట్ టైం నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే అప్పట్లో ఇంకా చాలా ఎక్కువ మందికి పూనకాలు వస్తూ ఉండేవి. బట్ ఇప్పుడు చాలా వరకు తగ్గాయి. ఇదంతా జరిగేటప్పుడు నేనైతే అక్కడ లేను, నాకు తెలీదు ఇలా దేవుడు వచ్చాడని చెప్పేసి. వీడియోలో చూసినప్పుడే నేను ఇంకా షాక్ అయ్యాను. tigerbabu పుట్టిన తర్వాత ఈ పండగ చేయడం second time. But tigerbabu అయితే ఇప్పటి వరకు గుడి దగ్గరికి రాలేదు. అందరూ ఇలా డాన్స్ చేస్తూ దేవుడి పెట్టెనైతే గుడి దగ్గరికి స్వాగతిస్తారు. ప్రతిసారి ఇలాగే డప్పు చప్పుళ్ళ మధ్యలో ఇంకా రన్నింగ్ డీజే కూడా కండక్ట్ చేస్తారు ఇక్కడ. ఆ రోజంతా ఊరు మొత్తం సందడి సందడిగా ఉంటది. ఆ పూజ చేసేది మా ఫ్యామిలీ అయినప్పటికీను ఊరంతా వచ్చి ఇంకా డాన్సులు చేస్తారు. ఇంకా దేవుడి గుడి దగ్గర కూడా వస్తారు. tigerbabu అయితే ఇదంతా ఫస్ట్ టైం చూస్తున్నాడు. వాళ్ళందరూ డాన్సులు చూసైతే వాడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ నేను మా వారైతే మ్యాచింగ్ వేసుకున్నాము. tigerbabu కోసం కూడా బుక్ చేశాను. బట్ అది ఆరెంజ్ కలర్ వచ్చేసరికి వాడికి ఇంకా వేరే డ్రెస్ వేయించాను. అలా ఇంకా దేవుడి పెట్టెనైతే గుడి దగ్గరికి తెచ్చేశారు. తెచ్చిన వెంటనే ఇక్కడ మా అత్తయ్య అయితే కొబ్బరికాయ కొట్టి మొక్కుకుంటుంది. మేము గుడి పండగ మొత్తము మా పద్ధతిలో చేశాము, అంటే బంజారా పద్ధతిలో చేశాము. గుడి దగ్గరికి తెచ్చిన తర్వాత ఇలా పెట్టెతో ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక్కడ నేను, మా అత్తయ్య, ఇంకా tigerbabu కూడా అందరం కలిసి ప్రదక్షిణలు చేస్తున్నాము. మొదటిగా ఈ గుడిని ప్రారంభించింది అయితే మా అత్తయ్య. దేవుడు మా అత్తయ్య కల్లోకి వచ్చి నన్ను బయటికి తీయాలి అని చెప్పేసరికి ఇంకా మా అత్తయ్య బయటికి తీసి ఇలా మట్ట అనేది కట్టింది దేవుడికి. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో దాన్నే మట్ట అంటారు. ఫస్ట్ మా అత్తయ్య ఇలా మట్టిని కట్టించింది. తర్వాత నేను మా ఆయన సంతానం కోసం మొక్కుకున్నప్పుడు గుడి కట్టిస్తాము అనుకున్నాము. ఇంకా tigerbabu పుట్టాడు కాబట్టి ఈ గుడినైతే కట్టించాము. కోసం నేను అన్నదానం చేపిస్తున్నా. ఈరోజు అన్నదానంలో ఏమేమి స్పెషల్స్ చేపించినామో ఇప్పుడు మా మామయ్య చెప్తాడు మీకు. ఏమేమి చేపించారు మామయ్య మీరు?
బొత్తి వంకాయ కూర.
బొత్తి బొత్తి కాదు, గుత్తి వంకాయ.
బొత్తి వంకాయ కూర, మసాలా మసాలా వంకాయ మసాలా కూర.
వంకాయ మసాలా కూర, ఇంకేదేంది?
బిర్యానీ.
బిర్యానీ కాదు, బగారా.
బగారా రైస్ చూపి రాదురా ఏముందో, వాళ్ళకి గిన్నెలు చూపిస్తే సరిపోతుందా? బగారా రైస్, ఇంకా ఇదేంటి పప్పు, పాలకూర పప్పు, ఇంకా ఇది సాంబార్, ఇదేంటి రైతా.
పెరుగు,
మీరే వేసిరా? ఇది దోసకాయ చట్నీ, ఇదేమి వైట్ రైసా?
చట్నీ,
వైట్ రైస్ అంట, వైట్ రైస్.
ఇది వైట్ రైస్,
ఇగో ఇది రవ కేసరి స్వీట్,
డబల్ మీఠా,
డబల్ కా మీఠా కాదు, రవ కేసరి. ఈ వంటలన్నీ చేసింది ఆ అన్న. ఆ అన్నది కూడా ఇదే ఊరు. మీకు కావాలనుకుంటే అన్నను కాంటాక్ట్ అవ్వండి. మంచిగా తిన్నాక టేస్ట్ ఎట్లుందో చెప్తా. తిన్నా 3 గుళ్ళు కట్టించామని చెప్పాం కదా. సో కట్టించిన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం. ఇది మా పొలమే, మా పొలంలోనే గుడి కట్టించినాం మేము. ఇదైతే అమ్మవారి టెంపుల్. ఇంకా ఇక్కడ అమ్మవారిది రాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ కనిపిస్తున్నాయి కదా రాళ్ళు. ఆ రాళ్ళు తీసైతే ఇంకా అమ్మవారి రూపంలాగా భావిస్తాము. అవి తీసైతే ఇంకా లోపల పెట్టాలి. ఇంకా అదైతే మా బావగారి టెంపుల్. ఇంకా మా బావ చిన్న ఏజ్లో చనిపోయినందుకు అతను కూడా మేము టెంపుల్ అయితే కట్టించినాము. ఎందుకంటే నేను మొక్కుకున్న tiger babu నా కడుపులో ఉన్నప్పుడు.
నాకు మాటలు రావట్లేదు, అలా చెప్తుంటే నాకు సడన్గా ఏడుపు వచ్చేసింది, అందుకని అలా టర్న్ అయిపోయాను.
మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా లంచ్ టైం అయితే అయ్యింది. tiger babu పేరు పైన మేమైతే అన్నదానం పెట్టించాము. గుడి కట్టించింది మేమే, ఇంకా అన్నదానం కూడా పెట్టించాలనుకున్నాం కాబట్టి ఇలా అన్నదాన కార్యక్రమం అయితే పెట్టించాము.
ఇక అన్నదానం చేపిస్తున్నాం కదా, ఇంకా దేవుడికి ఫస్ట్ ప్రసాదం పెట్టిన తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తాము. సో ఇంకా అన్ని దేవుళ్ళకి ఫస్ట్ పెట్టేస్తాము.
అలా ఇంకా 3 గుళ్ళల్లో ఉన్న ముగ్గురు దేవుళ్ళకైతే ఫస్ట్ ప్రసాదం పెట్టిన తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. మద్రుసాద్ గుడి దగ్గర మా వారు, ఇంకా మా బావగారి దగ్గర మా అత్తయ్య, ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే నేను పెట్టేసి మొక్కుకుంటున్నాము. అంతా మంచిగా జరగాలి అనుకున్నట్టుగా నేనైతే గుడి కట్టించేశాను అని చెప్పేసి మనసారా మొక్కుకుంటున్నాను అమ్మవారికి. ఇంకా ఇక్కడైతే దేవుడికి అభిషేకం జరుగుతుంది. మేమైతే మా పద్ధతిలోనే చేసాము, ఎలాంటి పూజారులను పిలవలేదు. ఎందుకంటే ప్రతిసారి మా పద్ధతిలో చేస్తాం కాబట్టి ఈసారి కూడా అలానే చేసాము. tiger babu పేరు పైన అన్నదానం చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ tiger babu హ్యాండ్స్ పై నుండి నలుగురికి వడ్డించాలనేసి ఇంకా నేను tiger babu నిల్చొని అయితే వడ్డిస్తున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా గుడి కట్టించిన తర్వాత అన్నదానం చేయడం. tiger babu బాగుంటే చాలు, నాకు అదే అంతే చాలు, ఇంకా ఇంకేమీ అవసరం లేదు. వాడు హెల్తీగా ఉండాలనేసి అయితే నేను కోరుకుంటున్నాను, మీరు కూడా అదే కోరుకోండి. అన్నప్రసాదంలోకి మేమైతే రవ్వ కేసరి, బగారా రైస్, పప్పు, సాంబార్, గుత్తి వంకాయ కర్రీ, రైతా, ఇంకా చట్నీ అయితే చేపించాము. ఇవన్నీ నిజంగా ఎంత బాగా కుదిరాయంటే మొత్తం దేవుడి దయ. అసలు ఫుడ్ కూడా అస్సలు ఎక్కడా వేస్ట్ కాలేదు.
మేము ఫస్ట్ 100 మెంబర్స్కే చేపిద్దాం అనుకున్నాము. తర్వాత ఇంకా 250 మెంబర్స్కి అయితే చేపించాము. నిజంగా 250 మెంబర్స్కి చేపించింది చాలా బెటర్ అయింది. ఎక్కడ ఫుడ్ వేస్ట్ అవ్వలేదు, ఫుడ్ మిగలలేదు, అట్లా అని చెప్పి తక్కువ కూడా కాలేదు, అందరికీ కరెక్ట్గా సరిపోయింది. గుడి opening కాబట్టి ఇంకా ఆ రోజు మొత్తం దేవుడికైతే పూజలు జరుగుతూనే ఉంటాయి.
గుడి
ఫస్ట్ మతృసాత్కి చేసిన తర్వాత మా బావగారికి, తర్వాత ఇంకా అమ్మవారి విగ్రహాన్ని అయితే గుడి లోపల పెట్టాలి. ఇంకొక సైడ్ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది, ఇంకో సైడ్ దేవుడికి ఇలా అభిషేకం అయితే చేస్తున్నారు. ఇక్కడ మా బావగారు అందరు కలిసి అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇంకా అందరూ తినేసాక ఇంకా ఇక్కడైతే నేను కూడా తింటున్నాను. మార్నింగ్ నుండి నేనైతే ఏమీ తినలేదు, పూజ అయిపోయిన తర్వాతే తిందాం అనుకున్నాను. అందుకోసం అయితే ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ తినేశారు. తర్వాత అయితే ఇంకా నేను తింటున్నాను. ఆ రోజు మొత్తం ఇంకా వన్ టైం మాత్రమే తిన్నాను, మార్నింగ్ తినలేదు, ఇంకా నైట్ కూడా తినలేదు. చాలా బిజీగా ఉండే. ఇంకా ఇంటికి రిలేటివ్స్ కూడా వచ్చారు. మా వాళ్ళని అందరినీ ఇన్వైట్ చేశాను, బట్ కొంతమంది అయితే వచ్చారు, అది కూడా నైట్ టైంలో. ఇంకా ఇక్కడైతే దేవుడికి భోగిస్తున్నారు. భోగ్ అంటే దేవుడికి నైవేద్యం సమర్పించడం అన్నమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా దేవుడికి భోగిస్తున్నారు. అందుకోసం అయితే అందరం ఇలా కూర్చొని దేవుడికి అయితే మొక్కుకుంటున్నాము. దేవుడిని మొక్కుకునే ముందు ఇలా అందరిపైన వాటర్ జల్ అయితే శుద్ధి చేస్తారు. ఇలా శుద్ధి చేసిన తర్వాతే ఇంకా దేవుడిని అయితే మొక్కుతారు. గుడి చరిత్ర ఏంటి, అసలు మతృసాత్ అంటే ఎవరు అంటే, మా రెండో మామయ్య కొడుకు 5 సంవత్సరాల వయసులో మా ఇంటి వెనకాల ఉన్న చెరువు చూపించా కదా మీకు స్టార్టింగ్లో, ఆ చెరువులో పడైతే మరణించాడు. అతను మరణించిన కొన్ని సంవత్సరాల తర్వాత మా అత్తయ్య పెళ్ళయింది. మా అత్తయ్య పెళ్ళయి మా బావగారు పుట్టి, మా బావగారు 10th class ఆ టైంలో అయితే తరచుగా కల్లోకి రావడం స్టార్ట్ అయ్యారంట. తరచుగా ఇంకా మా అత్తయ్య కల్లోకి అయితే వస్తూ ఉండేవారంట. స్టార్టింగ్లో మా అత్తయ్య ఏంటో అనుకునేవారు. తర్వాత తరచుగా వచ్చేసరికి మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య మామయ్యకి కూడా ఈ విషయాన్ని చెప్పారంట. మా అత్తయ్యకి కల్లో ఎలా వచ్చేవారంటే, నిజంగా అతన్ని ఎక్కడైతే పెట్టారో అక్కడ ఆ ప్లేస్లోనే ఎగ్జాక్ట్గా నేనున్నాను, నన్ను బయటికి తీయాలి, ఫలానా చెట్టు కింద నేనైతే ఉన్నాను, నన్ను బయటికి తీసి ఇలా మట్టి అనేది కట్టాలి మీరు అన్నట్టుగా చెప్తూ ఉండేవారంట కళ్ళు. మతృసాద్ మరణించినప్పుడైతే మా అత్తయ్య పెళ్లి కూడా కాలేదు, ఆ విషయం మా అత్తయ్యకి తెలియదంట. ఇంకా అలా విషయాన్ని చెప్పేసరికి మా అత్తయ్య వాళ్ళ మామయ్య ఇంకా అత్తయ్య అయితే షాక్ అయ్యి నిజంగానే ఇలా దేవుడు అయ్యాడు కాబట్టి అతనికి మట్టు కట్టించాలి అనేసి అయితే మట్టు కట్టించారు. మా అత్తయ్య గారు మట్టిని ఎలా కట్టించారంటే 7 బావోజులను అయితే పిలిచారంట. పిలిచి ఇంకా అతను చెప్పిన చోట తవ్వేసరికి అక్కడ నిజంగానే బోన్స్ అనేవి ఉన్నాయంట. సో ఆ బోన్స్ ని బయటికి తీసి ఇలా మట్టిని అయితే కట్టించారు. సో ఫస్ట్ ఈ గుడిని ప్రారంభించింది అయితే మా అత్తయ్య గారే. ఇంకా మా అత్తయ్య గారు మాత్రమే ప్రారంభించారు కాబట్టి అప్పట్లో ఆ పెట్టెని మా బావగారు మోస్తుండే. బట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మా బావగారు కూడా మా మధ్యలో లేరు, అతను కూడా స్వర్గస్థులు అయిపోయారు. ఇంకా అతను కూడా పెట్టెని మోసేవాడు కాబట్టి ఇంకా అతన్ని కూడా మేము ఒక దేవుళ్ళలాగా అయితే భావిస్తాము. అప్పట్లో మా బావగారు పెట్టెని మోసేటప్పుడు మా బావగారు కూడా దేవుడు తరచుగా వస్తూ ఉండేవాడంట. ఏది జరిగినా దేవుడు ఆజ్ఞ లేనిది ఏది జరగదు కాబట్టి ఇంకా ఏం జరిగినా సరే మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇప్పుడైతే మా బావగారు మా మధ్యలో లేరు. గుడి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మతృసాత్కి ఇంకా మా బావగారికి. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాము.
నెక్స్ట్ అయితే ఇంకా అమ్మవారి విగ్రహాన్ని లోపల ప్రతిష్ఠించాలి. విగ్రహం అంటే నేను చూపించాను కదా రాళ్ళు, అవే అన్నమాట. సో ఇంకా నైట్ అయితే మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, వాళ్ళ కోసం అయితే ఇక్కడ కూడా వంటలు చేపిస్తున్నాము. మేమైతే ఒక యాటని అమ్మవారికి బలిస్తాం అనుకున్నాము. సో దానికోసమే ఇదంతా ప్రిపరేషన్. అలా ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ గుడి దగ్గరకు అయితే వచ్చాము. ఈవినింగ్ టైం అయింది కాబట్టి ఇక్కడ జనాలు అయితే తగ్గిపోయారు. ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తే మూడు గుళ్ళు అయితే క్లియర్ గా కనిపిస్తాయి. ఫస్ట్ అయితే మద్రుసాద్ గుడి, వెనకాలైతే మా బావగారికి, ఇంకా ఇటు సైడ్ అయితే అమ్మవారి గుడి. అమ్మవారి గుడిలో అయితే ఇంకా పూజ అనేది కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ అమ్మవారి కోసం అయితే కొన్ని ప్రసాదాలు చేస్తున్నారు.
అట్లా
ఈ వాల్ పైన మీరు చూడొచ్చు కంప్లీట్ గుడి చరిత్ర. ఇదైతే మా వారు రాపిచ్చారు. సో కంప్లీట్ స్టోరీ ఇంకా ఇది చూస్తే మీకు ఇది చదివినా మీకు అర్థమైపోతుంది. మార్నింగ్ చాలా మంది జనాలు ఉండే, అందుకోసం అయితే ఇంకా మేము హడావిడిగా మొక్కుకోవడం ఎందుకు, ఈవినింగ్ టైంలో అయితే చాలా మంది కాలైపోతారు కాబట్టి ప్రశాంతంగా మొక్కుకోవచ్చు అని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి మేమైతే ఇంకా ప్రశాంతంగా దేవుణ్ణి మొక్కుకుంటున్నాము. ఫస్ట్ మద్రసాద్ గుడిని అయితే మొక్కుకున్నాము. తర్వాత ఇంకా మా వారు నేనైతే కలిసి మా బావగారిని కూడా మొక్కుకుంటున్నాము. అమ్మవారి గుడిలో అయితే ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు. బయట ఉన్న విగ్రహాలను తీసైతే లోపల పెట్టారు. గుడి లోపలైతే మొత్తం అలంకరిస్తున్నారు. 2 మంత్స్ బ్యాకే మేము మద్రసాద్ పూజ చేసాం కాబట్టి అక్కడ మాకు పెద్దగా టైం ఏమీ పట్టలేదు. బట్ ఇదైతే ఫస్ట్ టైం అమ్మవారి గుడికి అయితే పూజ చేస్తున్నాం కాబట్టి చాలా లేట్ అయ్యింది పూజ అదంతా చేసేసరికి. అమ్మవారి గుడి opening తర్వాత నేను ఒక యాటనైతే అమ్మవారికి బలిస్తా అనుకున్నాను. సో ఇదే ఆ మేక అన్నమాట. వాటర్ పోయకుండానే ఈ మేక అయితే దడిదడి తీసుకుంది. అంటే అమ్మవారు అయితే యాక్సెప్ట్ చేసేసింది. నేను ఒకటే అనుకున్నాను, అమ్మ నేను మొక్కుకున్న మొక్కునైతే తీర్చేశాను, ఏదైనా తప్పు ఉంటే ఇంకా నువ్వే చూసుకో అని చెప్పేసి అన్నాను. బట్ ఏంటి అంటే వాటర్ పోస్తే కానీ మేకలు అలా దడిదడి తీసుకోవు. బట్ మా మేక అయితే వాటర్ పోయకుండానే దడిదడి తీసుకుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు, వాటర్ పోయకుండా ఇలా దడిదడి తీసుకుంది అని చెప్పేసి. నిజంగా అమ్మవారి దయా కరుణ కటాక్షాలు అయితే నా పైన ఉన్నాయని చెప్పి నేనైతే నమ్మాను. ఆ రోజు మేము మొక్కుకున్న మొక్కునైతే మనసారా తీర్చేశాము. అసలు ఎలాంటి అడ్డంకులు అనేవి రాలేదు. నిజంగా ఎంత బాగా జరిగింది గుడి పండుగ అంటే ఒక్క అడ్డంకులు కూడా కాలేదు, ఎవరికి గొడవలు కూడా జరగలేదు. అసలు ఇలాంటి పండగ ఏదైనా చేస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు కదా, నిజంగా ఎంత బాగా జరిగింది అంటే ఆ రోజు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అమ్మవారికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత కలగా ఉంది అమ్మవారి గుడి, ఒక్కసారి మీరే చూడండి. అసలు అమ్మవారి హారతి కూడా మీరు తీసుకోండి, మీకు కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలనేసి అయితే నేను కోరుకుంటున్నాను. నేను మా వారు గుడి కట్టించాం కదా, నా గుడి నేనే చేయాలి, నేనే ముందుండాలి అని నాకైతే ఎక్కడా అహం లేదు. అందరూ కలిసికట్టుగా చేసుకోవాలి, ఫ్యామిలీ అంతా కలిసికట్టుగా ఉండాలనేసే నేను కోరుకుంటాను. అలా నాకు అహం లేదు కాబట్టే నేను బలి ఇవ్వాలనుకున్న మేక వాటర్ పోయకపోయినా దడిదడి అనేది తీసుకుంది. నాకు ఆ విషయానికే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇక్కడ అమ్మవారి గుడిలో కూడా మేము మా పద్ధతిలోనే చేస్తున్నాము. ఫస్ట్లో మేము హోమం చేపిద్దాం అనుకున్నాము, కానీ ముందు నుండి మా పద్ధతి మా బంజారా పద్ధతిలోనే అమ్మవారిని పూజిస్తున్నాం కాబట్టి అదే పద్ధతిలో ఉండాలి అని చెప్పేసి ఇంకా మా బంజారా పద్ధతిలోనే పూజలు అవన్నీ చేస్తున్నాము. అమ్మవారి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే వడిబియ్యం పోయాలంట. అందుకోసం అయితే ఇక్కడ దంపతులు అందరు ముందుకు వచ్చి అమ్మవారికి అయితే వడిబియ్యం పోయడానికి రెడీ అవుతున్నారు. ఇలా అమ్మవారికి అయితే వడిబియ్యాన్ని పోయాలంట ఐదుగురు దంపతులు. అలా వన్ బై వన్ అయితే మా ఫ్యామిలీలో ఉన్న దంపతులు పోసిన తర్వాత మా టర్న్ అయితే వచ్చింది. హ్యాండ్స్ ని అలా పట్టుకున్నాక కుడుక ఇంకా తమలపాకు ఒక దోసిట్లో వచ్చిన తర్వాత వడిబియ్యాన్ని అయితే పోయాలంట. ఇదే ఫస్ట్ టైం నేనైతే అమ్మవారికి వడిబియ్యాన్ని పోస్తున్నాను. ఇంకా మా వారు కూడా ఇక్కడైతే అమ్మవారిని మొక్కుకుంటున్నారు. తర్వాత అమ్మవారికి అయితే భోగ్ని సమర్పించేశారు. అమ్మవారికి భోగ్ని సమర్పించిన తర్వాత ఎవరెవరైతే యాటల్ని కొయ్యాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఇలా యాటల్ని అయితే పట్టుకొని నిల్చున్నారు. మా యాట ముందే దడదడి తీసుకున్నప్పటికీను ఫార్మాలిటీ ప్రకారంగా చేయాలని చెప్పేసి మళ్ళీ ఇక్కడ పట్టుకొని అయితే నిల్చున్నాము. కానీ ఆశ్చర్యం ఏంటి అంటే వాటర్ పోసిన వెంటనే అందరికంటే ఫస్ట్ మా యాటనే దడదడి తీసుకుంది. ఈ విషయం నాకైతే ఇంకా ఇంకా హ్యాపీగా అనిపించింది. అమ్మవారు ఎంత హ్యాపీగా ఉన్నారు నేను గుడి కట్టించినందుకు, ఎంత ప్రసన్నంగా ఉన్నారు అనేసి నాకైతే ఆ రోజే అర్థమైంది. అమ్మవారు అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ నా యాటనే బలి తీసుకుంటా అనుకుంటున్నారు. ఇంకా ఇక్కడ మీరే చూడొచ్చు, అందరికంటే ముందుగా మా యాటే తీసుకుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, 2 సార్లు తీసుకుంది. అలా ఇంకా చీకటి అయితే అయిపోయింది. ఇక్కడ నేను హోమగుండంలో అయితే సాంబ్రాణిని వేస్తున్నాను. సాంబ్రాణి స్మెల్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది సాంబ్రాణి మనకి. మార్నింగ్ ఎప్పుడో రమ్మన్నాను మా వాళ్ళకి, వాళ్ళైతే ఇంకా ఈవినింగ్ టైంలో 7-8 ఓ క్లాక్కి అలా వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇక్కడ దేవుణ్ణి దండం పెట్టుకుంటున్నారు.
ఆడేదో పాపం వచ్చిరని చూస్తుండు. చెప్పులు వేసుకోనరా. ఏ టైంకి రమ్మన్నా మా అమ్మోళ్ళకి మార్నింగ్ అని అంటే ఈ టైం 7 గంటలకు వచ్చిర్రు. మెల్లగా చీకటి అయిపోయినాక ఇప్పుడు తెల్లారింది వీళ్ళకి, మెల్లగా వచ్చిర్రు.
ఏం చేస్తాం మరి?
అగో అందరు అమ్మ నాన్నలు వచ్చి ఏం చేస్తుర్రు? వాళ్ళ బిడ్డల పనులన్నీ కొడుకు బిడ్డల పనులన్నీ అగో చూడు, వాళ్ళ అయ్య చూడు, అందరూ అత్తమామలే చేస్తుర్రు. అత్తమామలు అంటే అమ్మ నాన్న చేస్తుర్రు.
ఏమో ఇంకా నెక్స్ట్ సారి చేస్తాంలే.
అందరూ అమ్మ నాన్నలు వచ్చి పనులు చేస్తే వీళ్ళు మంచిగా మెల్లగా తిండికి వచ్చారు. ఇప్పుడు ఏంది
అని కూడా వేసి పెట్టావు, ఇక తిననీకి వచ్చినాము.
ముక్కడే
అక్కడ పిలుస్తున్నా.
అమ్మవారి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా మేము మా ఇంటికి వచ్చాము. మా ఇంట్లో కూడా వంటలు చేపిస్తున్నాము మా ఇంటికి వచ్చిన రిలేటివ్స్ కోసము. మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ, మటన్ కర్రీ, బోటీ ఫ్రై, ఇంకా పూరీలు, బగారా రైస్, వైట్ రైస్ ఇవన్నీ చేపించాము.
మట్టి కొట్టేయడానికి.
లుక్ ఎటో ఉంటుంది, ఆ ఫోన్ ఆనే ఉంటుంది. నువ్వు పక్కకి వెళ్ళిపో, ఆ కెమెరా ఆనే ఉంటుంది, ఇట్లా పక్కకి పోదు. మంచిగా ఉందా? టేస్ట్ బాగుందా? అవును, మంచిగా వేసిండు పొద్దున్న ఆయన. చికెన్ కర్రీ బాగుందా? బాగుందా బాబా?
నేను అందరినీ ఇన్వైట్ చేశాను, బట్ కొంతమందే వచ్చారు. మా బాబాయి ఇంకా మా చిన్న మామ కూడా వచ్చారు, బట్ వీడియో తీయడం మర్చిపోయాను. మా అన్నయ్య కూడా వచ్చాడు, బట్ మా వదిన అయితే రాలేదు. ఎందుకంటే ఇంకా తనకి డెలివరీ టైం దగ్గర ఉంది కాబట్టి ఏ టైం ఎలాగో అని చెప్పేసి తనైతే రాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళైతే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు ఇంకా మరదలు అనమాట, వాళ్ళు కూడా వచ్చారు.
టైగర్ ఇక వచ్చేసేయ్, పోతురు రానా
కర్రీ.
దా ఇక దా, పోతురు అంటారు మనం. దా పోదాం దా.
చూడరాజీ
దా. ఏదో తింటుండా లప్కి లప్పు అని
పడేను.
ఏదో పెట్టిండంట, అందుకే వస్తలేడావు.
ఏం పెట్టినా లప్టి? పాపని ఎత్తుకుంటాడు. బొనతో మన పక్కడ వద్ది చేయని.
బాయ్ చెప్ప.
బాయ్. ఓ బో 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 బాయ్.
ఓయమ్మనే, ఏమైందమ్మా? ఊరుకో ఊరుకో ఊరుకో. మీ మమ్మీనా? మీ మమ్మీ
మమ్మీనా?
మమ్మీ అగో మమ్మీ పోతుందా?
Mummy mummy.
Bye. ఓ ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు. ఇలా ఏంటి వాళ్ళు పోతురా? బాయ్. అలాంటి ఇక.
సో ఇలా మా గుడి పండగ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.